నిజామాబాద్ డిస్టిక్ ప్రస్తుతం నేను ఎక్కడున్నా అంటే బోధన్ బోధన్ మండల్ లో ఇక్కడ ఇస్కా అనేది పర్మిషన్ లేకుండా ప్రధాన రహదారి గుండా పోతుంది మేడం వందల సంఖ్యలో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఒక గోడౌన్ ప్రైవేట్ గోడౌన్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది బోధన్ మండల్ పెంటా శివారు పెంట పెంటా గ్రామ శివారు ప్రాంతంలో బంగారు మైసమ్మ తల్లి గుడి పక్కన పెంట అవును మేడం బంగారు బంగారు మైసమ్మ తల్లి గుడి తల్లి గుడి పక్కన టెంపుల్ గుడి పక్కన ప్రైవేటు ఒక గోడౌన్ నిర్మాణం జరుగుతుంది మేడం అక్కడ ఏ వేబిల్ లేకుండా వితౌట్ పర్మిషన్ లేకుండా వందల సంఖ్యలో ఇసుక డంపింగ్ అవుతుంది ఇసుక ఇప్పుడు పోతుంది మేడం నా పేరు అశోక్ కామ్లే నేను ఇప్పుడు వీడియోలు కూడా తీసుకున్నాను మేడం ఎంఆర్ఓ గారికి జేసీ గారికి ఆర్డీఓ గారికి ఫోన్ చేశాను పర్మిషన్ లేదని చెప్పారు పోలీస్ శాఖ ద్వారా మేడం పోలీస్ శాఖ ద్వారా అది ఆప్ చేయాలా మేడం అక్కడ ఉన్నదానికి కూడా సీట్ చేపించే విధంగా సిపి గారికి మీ ద్వారా విన్నవిస్తున్నాం మేడం మేడం ఇక్కడ మూడు శివాలు కలిసి ఉన్నాయి బోధనే వస్తుంది బోధనే ఓకే థ్యాంక్ యూ ఓకే థ్యాంక్ యూ ఇక నేను కలవ నాకు కలవడం ఏమున్నా సార్ నేను ఒక బాధ్యత గల పౌరునిగా ఒక సీనియర్ జర్నలిస్ట్గా అక్కడ జరుగుతున్న దాన్ని మీ నంబర్ లేకపోవడం వల్ల హండ్రెడ్ డయల్ చేయడం సార్ అది అక్కడ జరుగుతుంది మీ పోలీస్ వ్యవస్థ ద్వారా అంటే మీకు సమాచారం ఇస్తున్నాం సార్ అంతే ఇల్లీగల్ ఇల్లీగల్ పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ నడుస్తున్నాయి కాబట్టి ఎంఆర్ఓ గారికి ఆడియో గారికి జేసీ గారికి ఆడియో గారికి మాట్లాడిన తదుపరి హండ్రెడ్ డయల్ చేయడం జరిగింది సార్ हाँ ओके सर थैंक यू सर नमस्कार सर 진다. 진다 응. నిజామాబాద్ జిల్లా పెంట శివారు తోమలడిగి మార్గ మధ్యంలో అదేవిధంగా ఎత్తుకొండ క్యాంపు వెళ్లే మార్గంలో అమ్మవారు బంగారు మైసమ్మ తల్లి మందిరం వద్ద ఓ ప్రైవేటు ఏదో నిర్మాణం జరుగుతుంది ఏం జరుగుతుందో తెలియదు ప్రైవేటు ఒక పెద్ద ఏదో నిర్మాణం కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ విషయం ఏంటంటే రోడ్ మీదే ఉన్నాం మీడియా ఇక్కడ మీడియా కవరేజ్లో భాగంగా రోడ్ మీదే ఉన్నాం ఆ ఆవరణలో మేము పోలే ఎందుకంటే ఇయ్యాల రేపు ఏముందంటే ఆవరణ ఏ కొంచెం కనిపించినా రిపోర్టర్లు పైసలు అడిగిర్రు డామినేట్ చేసిర్రు అని ఆవరణ పోతే అక్కడ ఉన్న బడా పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి అలాంటి కేసులు చేసే అవకాశాలు ఉన్నాయి గతంలో మా మీద అయినాయి కాబట్టి ఇక్కడ ఈ గుడి కాండనే రోడ్డు మీదనే ప్రధాన రోడ్డు మీదనే కవరేజ్ చేస్తున్నామండి అండి పోలే ఎందుకంటే డబ్బున్న వారు పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి ఏమైనా చేస్తారు కేసు అలాంటి ఉత్పత్తి కేసులు మా మీద అయినాయి కాబట్టి అందుకే రోడ్డు మీద ఉండి ఈరోజు ఇక్కడ న్యూస్ కవరేజ్ చేయడం జరుగుతుంది అందులో భాగంగానే ఒక ఉదాహరణ విషయంలో కానీ వార్తా విషయంలో వార్తా విషయంలో న్యూస్ కవరేజ్ కోసం పోతే ఆ న్యూస్ సీసీ సిసి ఫుటేజ్ తీసుకొని డబ్బులు తీసుకున్నారని మా మీద ఏత్రి చేశారు అసలు విషయం ఏం జరిగింది అక్కడ ఏదైతే రైస్ మిల్ ఓనరు ఏదైతే రైస్ మిల్ ఓనరు ట్రాన్సాక్షన్ చేసిన ఏదైతే డబ్బులు ఎవరికి పోయినాయండి సార్లకు పోయినాయి ఎవరికి పోయినాయి పోలీస్ సార్లకు పోయినాయి ఎస్ఐ నిరీత్ సార్ తీసుకున్నట్టు దాంట్లో రూమర్స్ ఉన్నాయి గవర్నీ పెట్టి రిపోర్టర్ మీద కేసులు చేసేది ఏ వన్ ఏ టూ ఏ త్రీ సరే అది పక్కన పెట్టండి ఇది మామూలే రిపోర్టర్ మీద నిందలు వేయడం కేసులు చేయడం అందులో భాగంగా ఈరోజు మేము ఆవరణలో పోకుండా ఇలాంటివి జరిగినాయి కాబట్టి రోడ్డు మీదే ఉన్నాం అయినా అయినా జరిగే అవకాశాలు ఉంటాయి కేసులు జరిగే అవకాశాలు ఉంటాయి ఎందుకంటే అది పెద్ద పెద్ద లీడర్లు పెద్ద పెద్ద ఆసములు డబ్బు ఉన్న వాళ్ళు ఏమైనా చేస్తారు అట్లాంటివి జరిగినాయి కాబట్టి జరుగుతాయి కూడా అన్నది ఒక రీజన్ సరే ఇప్పుడు ఈ విషయం ఇప్పుడు ఈ పెంటా శివారు పతంగల్ శివారు కోడిగిరి శివారు ఈ మూడు శివారులో బంగారు మైసమ్మ తల్లి విగ్రహం వద్ద జరుగుతున్న కన్స్ట్రక్షన్లో వందల సంఖ్యలో ఇసుక డంప్ ఉంది మొరం నడుస్తూ ఉంది మరి ఇసుక డంపు ఇటు సుంచిని కానీ ఇటు మందర్న నుంచి వస్తున్నదనేది ప్రధాన విమర్శ పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక వందల సంఖ్యలో డంప్ ఉంది సరే డంప్ ఉంది పొతల్ ఎమ్ఆర్ఓ గారికి అడిగితే మా పర్మిషన్ లేదు మేము ఇయ్యలేదు పర్మిషన్ అని వాళ్ళు చెప్తా ఉన్నారు అదేవిధంగా కోటగిరి ఎంఆర్ఓ గారు అడిగితే మా పర్మిషన్ లేదు మా శివారు కాదు మాకు తెలియదు అని వాళ్ళు చెప్తా ఉన్నారు మరి బోధన ఎంఆర్ఓ గారు కడిగితే మా మా దంచి ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు మా శివార్లో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనేది మాకు తెలియని తెలియదు అని బోధన ఎంఆర్ఓ చెప్తా ఉన్నారు ఆర్డిో గారు కూడా ఏం చెప్తా ఉన్నారు ఈ ఈ విషయం మాకు తెలియదు సంబంధిత ఆఫీసర్లు చెప్తామని చెప్తా ఉన్నారు మరి జేసీ గారు కూడా చెప్పడం జరిగింది వారు కూడా ఈ కన్సల్టింగ్ ఆఫీసర్లకు చెప్తామని చెప్పారు సరే ఓటగిరి ఎమ్ఆర్ఓ పతంగల్ ఎంఆర్ఓ బోధన్ ఎంఆర్ఓ ఆర్డిఓ గారు పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నప్పుడు వందల సంఖ్యలో ఈ కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రైవేటు దగ్గర ఏ విధంగా డంప్ ఉంటాయండి అంటే ఇది ప్రజల ప్రశ్న ఏ విధంగా డంప్ ఉంటాయి పగలు రాత్రి అనే తేడా లేకుండా వందల సంఖ్యలో ఈరోజు ఇసుక డంప్ ఉన్నది ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు పర్మిషన్ ఇచ్చారు అంటే దీనికి ఏంది రీజన్ ఏంది అనేది ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు అధికారులు ఇవ్వలే అధికారులు ఇవ్వనప్పుడు వందల సంఖ్యలో ఈ రోజు ఇక్కడ డంప్ ఏ విధంగా వచ్చింది సరే ఇది ఇల్లీగల్ అయితే ఇల్లీగల్ అయితే మళ్ళీ ఆఫీసర్లు దీన్ని సీజ్ చేస్తారా సీజ్ చేయాలని ప్రజలు అంటున్నారు ఎవరి పర్మిషన్ లేనప్పుడు ఎవరి అనుమతులు లేనప్పుడు ఇసుక వందల సంఖ్యలో డంప్ ఉన్నప్పుడు సామాన్య సామాన్య ప్రజానికం ఒక ఐహెచ్ఎల్ కోసం ఒక చిన్న పనుల కోసం ఇసుక తెస్తే వారి మీద ప్రతాపం చూపి జులుం చూపించి కేసుల పేరుతోటి ఎంఆర్ఓ రాసి పోలీస్ వ్యవస్థకు రాసి హంగామా హంగామా చేసే అధికారులకు వందల సంఖ్యలో ఈరోజు డంపు కళ్ళారా పగలు రాత్రి అని తేడా లేకుండా కనిపిస్తా ఉంటే ఇది డంపు సీజ్ చెయ్యరా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు అయినా ఏమంటారు అంటే సీజ్ చెయ్యరు ఎందుకంటే బడాబాబులు రాజకీయాదదండలు ఉన్న వారికి అన్నీ ఉంటాయి ఇది సీజ్ చేయాలని స్పష్టంగా చెప్తున్నారు మరి ఈ ఇప్పుడున్న ఆఫీసర్లు వివిధ శాఖలకు చెందిన ఆఫీసర్లు మరి దీన్ని సీజ్ చేయడంలో అత్యుత్సాహం చూపుతారా దీనికి చర్యలు తీసుకుంటారా ప్రజలకైతే నమ్మకం లేదండి వదిలిపెడతారు సమయ అధికారులు లోపల పైసలు తీసుకున్నారనేది మాత్రం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు మన ప్రజల యొక్క అనుమానాలు తేట తెల్లం చేయాలంటే ఆఫీసర్లు ఎలాంటి పర్మిషన్ లేకుండా డంప్ ఉన్న ఈ ఇసుక విచారణ చేసి నిజంగా ఇది ఇల్లీగల్ అయితే దీని మీద సీజ్ చేసి చేస్తారా ప్రజల యొక్క మన్ననాలు పొందుతారా ఏది నిజం అనేది ఈరోజు మీడియా ఇక్కడ కవర్ చేయడానికి వచ్చింది ఇందులో భాగంగా మీడియా కూడా రోడ్డు మీదనే మర్రి మైసమ్మ ఒక దేవుడు సాక్షిగా లోపల ఆవరణలో పోకుండా రోడ్డు మీదనే న్యూస్ కవర్ చేయడం జరిగింది ఎందుకంటే లోపల పోతే ఏదేదో నిర్మాణ చేసి పోలీసు వ్యవస్థ మీద ఒత్తిడి చేసి కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా అత్యుసం చూపి ఉల్టా ఉల్టా పల్టా కేసులు చేసిన సందర్భం కాబట్టి అలాంటివి చేస్తారని ఈరోజు ఇక్కడ నుంచే ఒక న్యూస్ కవర్ చేయడం జరిగింది ఏది ఏమైనా దీనికి రెవెన్యూ శాఖ మైన్ శాఖ వివిధ శాఖలకు చెందిన వారు ప్రజలకు ఉదాహరణ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఎలాంటి అనుమతులు లేకుండా వందల సంఖ్యలో డంప్ ఉన్న ఇసుక మీద చర్యలు తీసుకుంటారా దీన్ని సీజ్ చేస్తారా ఎదురు చూడాలని ప్రజలు కోరుతున్నారు మీ దగ్గర అయితే మనకు వచ్చిన సమాచారం ఉన్నాం సార్ అంటే రోడ్ మీద ఉన్నాం లోకడ పోలేకడ పోలేదు మాకు ఇది రైట్స్ లేవు కాబట్టి రోడ్ మీద ప్రజలు వచ్చిన సమాచారం మీద చూస్తే ఇసుక డంపులు పెద్ద పెద్ద ఉన్నాయి సార్ మినిమం వందల సంఖ్యలో ఇసుక డంపులు ఉన్నాయి తీరా అవి సుంకిని మందర్ నుంచి రాత్రి పూట వస్తున్నాయంట అట్ ద సేమ్ టైం మరమేమో ఇటు రాయపూరు కానీ ఇటు మన ఆ సైడ్ నుంచి కూడా మొదలు రాయచూర్ వస్తుంటారు సార్ దీనికి ఏమైనా మనకు పర్మిషన్ ఉందా సార్ ఇప్పుడు సొంతిరంటే మన శివారు కాబట్టి ఉందా సార్ పర్మిషన్ ఇప్పుడు ఇటు బోధన్ ఎమ్మార్ కూడా పర్మిషన్ ఇవ్వలే అంటున్నారు సార్ కోటగిరి ఎమ్ఆర్ఓ అయితే మన శివారు కాదు పర్మిషన్ ఇయ్యే బోధన శివారు అంటున్నారు సార్ ఇప్పుడు మన శివారు కాదు సార్ ఇది కొత్తంగిరీ రైస్ మీరు కానప్పుడు ఒక రకంగా చూస్తే ఇది ఇస్తా పర్మిషన్ తీసుకున్నట్టే కదా సార్ గోధుమ ఎమ్ఆర్ గారు పర్మిషన్ లేదు కోడగిరి ఎమ్ఆర్ఓ గారు లేదు కొత్తగారి ఎమ్మార్ లేనప్పుడు ఇది డమ్ వచ్చినాయి సార్ ఇస్తాయి మొత్తానికి ఇది ఇల్లీగల్ అన్నట్టు అంటే ప్రజలు అంటున్నారు సార్ సార్ ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ అదే క్లారిఫికేషన్ తీసుకుందాం ఫోన్ చేసాం సార్ ఇది ఏమైనా ఇప్పుడు మీ సివర్ కాదు ఇది బోధన వాడే తీసుకోవాలి సార్ దీన్ని యాక్షన్

అశోకాంలో రిపోర్ట్ సార్ అశోక్ కామలే సార్ నిజామాబాద్ కామారెడ్డి రెండు జిల్లాల బ్యూరో సార్ ప్రజావాణి చేస్తాను ఇంకా ఎన్హెచ్ ఎన్హెచ్ ఛానల్ కూడా చేస్తాం సార్ ఎన్హెచ్ ఛానల్ చేస్తాం సార్ ఇప్పుడు వేరే దగ్గర ఉన్నారు సార్ ఇక్కడ నిజాంబాద్ సార్ ఏమైనా నంబర్ ఉంటే ఏం సార్ బై లక తగ్గితే తగ్గుతుండొచ్చు ఏం లేదు సార్ ఇది ఇసుక డంప్ విషయంలో పర్మిషన్ ఉందో లేదా అని తెలుసుకోవడానికి ఈడ పెంట శివారు ఒక ప్రైవేట్ గోడౌన్ కడుతున్నారు కడుతున్నాం సార్ ఇక్కడ పెంట కూడా సార్ ప్రైవేట్ గోడౌన్ కడుతున్నారు సార్ ప్రైవేట్ గోడౌన్ భాగంగా డంప్ ఉంది సార్ పెద్ద సంఖ్యలో థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ సార్ క్షమించాలా కొంచెం ఒక చిన్న క్లారిఫికేషన్ ఫోన్ చేసిన సార్ నా పేరు అశోక్ రామ్ నేను ఒక సీనియర్ సార్ నేను సార్ సార్ క్షమించాలా సార్ ఈ సెలవు దినంలో ఒక చిన్న అంటే ఇది ఏం లేదు సార్ ఒక చిన్న క్లారిఫికేషన్ ఏంటంటే ఇందాక ఇక్కడ ఒక ఇస్కా డంప్ విషయంలో కోటగిరి ఎమ్ఆర్ఓ సార్ గారికి మళ్ళీ అక్కడ పొత్తంగల్ ఎంఆర్ఓ గారికి బోధన్ ఎంఆర్ఓ గారికి మాట్లాడడం జరిగింది సార్ ఇప్పుడు ఒక ఒక ప్రైవేట్ ఒక గోడౌన్ కడుతున్నట్టు ప్రజల దగ్గర వచ్చిన సమాచారం సార్ అయితే ఇక్కడ రాత్రి పూట మందర్నా కుంకి నుంచి వందల సంఖ్యలో అంటే వందలు సం వందల కంటే ఎక్కువ సంఖ్యలో తీసుకొని డంప్ వేసినాం సార్ నిర్మాణంలో భాగంగా పెద్ద ఎత్తున నిర్మాణం జరుగుతుంది సార్ అయితే ఇప్పుడు ఈ ముగ్గురు డిపార్ట్మెంట్ సంబంధించిన ఎంఆర్ అయితే మాకు మేము పర్మిషన్ ఇవ్వలేదు అసలు మాకు విషయమే తెలియదు అంటున్నారు సార్ తెలియనప్పుడు ఇక్కడ డంప్ అయితే భారీ సంఖ్యలో ఉంది సార్ మొరమేమో రాయకూరు ఈ చుట్టుపక్కల మొరం అయితే రాత్రి పక్కన నర్చిపోయింది ఇక్కడ ఎంత అవుతున్నా అంటే ఈ విషయము ఒకసారి అంటే పరంగా కవర్ చేయడంలో భాగంగా మీ ఊరణకు భాగంగా ఫోన్ చేయడం సరి మీ దృష్టికి దేవడం జరిగింది సార్ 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 ఇప్పుడు ఈ ఈ ఎంఆర్ఓలు సార్ ఆడియో సార్ కూడా తెలియదు ఈ పర్మిషన్ లేదు అనుకున్నా సార్ ఇది ఏమైనా స్వీజ్ చేసే అవకాశం ఉన్నాయి సార్ ఈ డంపులు అదే అదే ఓకే సార్ థ్యాంక్ యూ సార్ నమస్తే సార్ సార్ బాగున్నాను సార్ అవును సార్ కాంలేదు సార్ సారీ సార్ ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం ఫోన్ చేసినా మీరు బిజీ ఉండొచ్చు క్షమించాలా ఇవాళ హాలిడే సార్ మిమ్మల్ని ఇబ్బంది పెడితే సార్ క్షమించాలా సార్ ఏం లేదు సార్ ఇప్పుడు ఈ టెంతా టెంతా రోడ్లో ఒక గోదాం కడతారు సార్ ఇది ప్రైవేట్ గోడమే అంటున్నా సార్ ప్రైవేట్ గోడమే అంటున్నాం బయట ప్రైవేట్ వ్యక్తులు కడతానంట సార్ గోదాం అంటే ఇక్కడ ఏంటంటే మందర్నా సుంకిని ఇసుక రాత్రిపూట ఒక వందల సంఖ్యలో కత్తి కొట్టినాయి సార్ ఇక్కడ ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో అంటే ఈ నిర్మాణ ప్రదేశంలో ఇసుకా అంటే ఇక డంపులు మామూలుగా లేదు అంటే పెద్దగా కడుతున్నారు సార్ ఇది అయితే మాకు ప్రజల నుంచి కొంతమంది ఏం చేస్తున్నారు పెంటాగూరు శివారి అనుకుంటారు సార్ ఇది పెంతకూరు శివారి నేను కోడిగిరి అడిగిన సార్ కోడిగిరి మేడం పెంట ఆల్రెడీ వాళ్ళకి ఒకసారి కాంప్లైంట్ వచ్చిందంట కాంప్లైంట్ వస్తే వెరిఫికేషన్ చేస్తే శివారు పెంట అని చెప్తున్నారు సార్ మేడం గారు చెప్తారు ఎంఆర్ఓ గారు ఇప్పుడే ఇక్కడ ఇక్కడ నిర్మాణ పనుల భాగంగా వందల సంఖ్యలో శాస్త్ర దీనికి మేడం మాట్లాడదు సార్ అది మీ పరిధిలో అంటున్నారు సార్ గోదావరి పరిధిలో అంటున్నారు రాత్రి పూట మందర్న షుంకి నుంచి పెద్ద మొత్తం ఇసుక వస్తున్నారు సార్ ఇక్కడ ఇద బంగారు తల్లి గుడి దగ్గర ఉన్నారు సార్ పెద్దపూరు అంట మేడం గారు ఆల్రెడీ వెరిఫికేషన్ చేసారంట సార్ కోటగిరి మేడం గారు ఫిర్యాదు వస్తే వెరిఫికేషన్ చేస్తే అది అని చెప్పి ఆర్డ్యో గారు కూడా చెప్పారంట మేడం గారు చెప్పారు ఇప్పుడు ఇసుక సుంకిని వాస్త రాకుండే కానీ ప్రజెంట్ మన వాస్తవే సార్ అదైతే వస్తుంది కరెక్టే సార్ మందు పెట్టేసేటి రాదు కదా సార్ అది రాదు కదా మన శివార్లో పడుతుంది అంటే ఆ శివార్ నుంచి వస్తారు కదా శివార్లో పడుతుంది అది మందారిన గురించి వస్తున్నాను సార్ చూడండి సార్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇప్పుడే అడ్రస్ సార్ కూడా మాట్లాడడం జరిగింది అయితే ఇప్పుడు ఏం లేదు మేడం ఇప్పుడు ఈ పెంట నుంచి వచ్చేటప్పుడు దోమలు అడిగిపోయే రోడ్డు ప్లస్ ఈ ఎత్తండా పోయే రోడ్లో ఒక బంగారు మైసమ్మ తల్లి గుడి ఉంది మేడం ఇక్కడ నాకు తెలిసి ఇది ఎత్తండా శివారే అనుకుంటా నేను మేబి అయితే ఇక్కడ ఒక గోధుమ కడతారు మేడం ఎంత గోధుమ కడతారు దానికి రాత్రి పూట ఈ సుంకిన నుంచి ఈ మందార్ నుంచి పెద్ద మొత్తంలో ఇసుక వస్తుందంట మేడం ఇసుక మాత్రం భారీ స్థాయిలో తప్పి ఉంది దీనికి ఏమైనా పర్మిషన్ ఉందా మేడం ఇక్కడ ఇసుక ఏమైనా పర్మిషన్ తీసుకు కొత్తంగా ఇసుక కానీ శివారు ఇక్కడ కడుతున్నారు కదా మేడం శివారు రైస్ మిల్ కాబట్టి మీరు ఏమైనా పర్మిషన్ తీసుకున్నారా

సార్ నేను అశోక్ కామదార్ రిపోర్ట్ మాట్లాడుతున్నాను సార్ అయిందో సార్ భోజనం అయిందో సార్ డీజిల్ డిజిటల్ అయితే మీ సేవలు అద్భుతమని ప్రజలు అంటున్నారు సార్ సార్ సేవలకు చాలా అప్రిషియేట్ చేస్తావు సార్ పబ్లిక్ ఆఫీసర్లు అయితే అంటే ఆఫీసర్లు కూడా అంటే మన ఎంఆర్ఓ స్థాయి కానీ వాళ్ళు కూడా మంచి ఇదవుతున్నారు సార్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు విషయం ఏమి లేదు సార్ ఇక్కడ ఈ ఎత్తోండ దోమలేడిగి నుంచి పెంటకు వచ్చే రోడ్లో అంటే కోడిగిరి శివారు అనుకుంటాము సార్ మళ్ళీ ఇక్కడ పెంట శివారు కూడా కాకపోవచ్చు కోడిగిరి శివారే సార్ ఇక్కడ ఒక గోదాం కడుతున్నారు సార్ అది నోటీస్లో ఉందా సార్ గోదాం కడుతున్నారు అయితే ఆ గోదాంకి సంబంధించి ప్రతిరోజు మందర్న సుంచిని మందన్న సుంకి నుంచి వందల ట్రాక్టర్ల ఇసుక టిప్పర్ల ఇసుక రాత్రి పూట వస్తుంది సార్ ఇక్కడికి ఇప్పుడు స్పాట్లో సార్ ఇప్పుడు స్పాట్లో ఇక్కడ చూస్తే అంటే మేము లోపడి పోలే సార్ మాకు లోపల పోయే అథారిటీ లేదు కాబట్టి మేము రోడ్ మీద నిలబడి గుడికాడ మైసమ్మ గుడికాడ కూర్చొని చూశాం సార్ వాస్తవం ఇంత మనిషి చెప్పడం ఎంతవరకు వాస్తవం కాదని ఇక్కడ దూరం నుంచే చూస్తున్నాం సార్ వాస్తవానికి అయితే మస్తు తప్పికొట్టున్నా సార్ ఇసుక మొరం అంటే ఈ రాయకూరు నుంచి వస్తున్నారు సార్ నా ఈయన నైట్ ఈ నైట్ మామూలుగా ఉన్నా సార్ ఇసుక ఇట్లా మామూలుగా లేదు సార్ ఇసుక అంటే ఒక ఇప్పుడు కరెక్ట్ ఇప్పుడు ఈ ఇప్పుడు పెంటా నుంచి ఇట్లా ఎత్తు పెంటా నుంచి ఇక్కడ బంగారు మైసమ్మ గుడి ఉంటుంది సార్ పెంటా నుంచి ఇక్కడ దోమలెల్లిపోయే రూటు ఇట్లా ఎత్ ఎత్తుండకు పోయే టర్నింగ్ అక్కడ బంగారు మైసమ్మ తల్లి అంటే గుడి ఉంది సార్ ఈ గుడికి ఆనుకునే పెద్ద గోధంగా కడుతున్నారు ఆ గోధంలో ఇసుక మాత్రం మామూలుగా లేస్తారు సార్ అది మొరం కూడా ఉంది అదే కొంచెం మీ నోటీస్ చేద్దామని ఫోన్ చేశారు సార్ ఇదేమన్నా పర్మిషన్ ఉంటుంది సార్ వీళ్ళకు ఇట్లా ఇంతగానో ఇంత పెద్ద ఎత్తుల ఇసుక అదే అదే కానీ పర్మిషన్ తీసుకుంటే రాత్రి రాత్రిపూట వస్తుంది సార్ ఇది రాత్రిపూట సార్ గోదాం అంటే ప్రైవేటే కావచ్చు సార్ ఇది గవర్నమెంట్దే కాదు సరే గో ప్రైవేట్ అన్న కానీ ఆయన పర్మిషన్ తీసుకోవాలా సరే పర్మిషన్ ఉన్నప్పటికీ రాత్రిపూట అంటే అది అది సార్ చూడండి సార్ అది సార్ థ్యాంక్ యూ సార్ నమస్కారం సార్ నమస్తే సార్ ये निजेले ना चला करता